ఈ రిపోర్ట్ మీదే కదా?
అవును సార్.
ఇందులో ఉన్న ప్రతి విషయం మీకు బాగా తెలుసు అనుకుంటాను.
నిద్రలో లేపడిగినా అలాగే చెప్తా.
ఓ, బాగా బట్టి పెట్టినట్టున్నారా? స్టేషన్ నుంచి తప్పించుకున్న వాళ్ళ మెడిసిన్స్ కొనడానికి వెళ్ళిన మెడికల్ షాప్ పోలీస్ స్టేషన్ నుంచి ఎంత దూరంలో ఉంది?
ఆ కొట్టు పేరు ఓం మెడికల్స్, సేల్స్ మ్యాన్ పేరు వినోద్.
బట్టి పట్టిన మాటని అప్పచెప్పకూడదు. అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పండి. ప్రశ్న, police station to medical shop ఎంత దూరం?
అదండి, కొంచెం దూరంలోనే ఉందనుకుంటా.
సరే, అది వదిలేయండి. తప్పించుకున్న వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకున్న డాక్టర్ మహేష్ క్లినిక్ నుంచి మెడికల్ షాప్ ఎంత దూరం? ఆ క్లినిక్ పోలీస్ స్టేషన్కి ఏ వైపునుంది?
Milords, I strongly object. ప్రత్యర్థి లాయర్ గారు సాక్షుల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నట్టు, భయపెడుతున్నట్టు ప్రశ్నలు అడుగుతున్నారు.
సాక్షి అంత అమాయకుడేం కాదండి. ఇన్స్పెక్టర్, ఈ కేసుకు సంబంధించిన ఎంక్వైరీ ఆఫీసర్.
మిలార్డ్స్, నాకే కన్ఫ్యూజ్గా ఉంది.
P P, allow the counsel to proceed in his own way. Don't interrupt. Please sit down. కూర్చోండి.
కంటిన్యూ.
అదండి, తెలీదు, గుర్తులేదు.
మూర్ఖుడు.